ఆక్స్ఫర్డ్లో చదువుకున్నామని కొందరు గొప్పగా చెప్పుకుంటారు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ గ్రాడ్యుయేషన్ వచ్చిందని చెప్పుకుంటారు మరికొందరు. ప్రపంచంలో గొప్ప విశ్వవిద్యాలయాలు ఇవేనా? అలాంటివి మన దేశంలో లేవా? ఇప్పుడు చెప్పుకుంటున్న ఎన్నో విశ్వవిద్యాలయాలకు ఆద్యం పోసిన యూనివర్సిటీ మన దేశంలోనే ఉండేది. ఇంకా చెప్పాలంటే యూనివర్సిటీ కల్చర్ ప్రారంభమైందే భారతదేశంలో. దీనికి సజీవ సాక్ష్యం నలంద యూనివర్సిటీ. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం స్థాపించడానికి 500 ఏళ్ల కిందటే భారత్లో నలంద విశ్వవిద్యాలయం ఫేమస్ అయింది. అప్పట్లోనే వివిధ దేశాల నుంచి ఎంతోమంది ఔత్సాహికులు నలందకు వచ్చి చదువుకునేవాళ్ళు. జ్ఞానం సముపార్జించిన తర్వాత తమ దేశాలకు వెళ్ళి శాస్త్రవేత్తలుగా, తాత్వికులుగా, రాజులుగా వెలుగొందిన విదేశీయులు ఎంతోమంది ఉన్నారు. క్రీస్తు శకం 427లోనే నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. అప్పట్లోనే యూనివర్సిటీలో 90 లక్షల పుస్తకాలు, తాళపత్ర గ్రంథాలు, శాసనాలు ఉండేవి. ఏటా 10,000 మంది దేశ విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకునేవాళ్ళు. వైద్యం, గణితం, భౌగోళిక శాస్త్రం, సైన్స్ ఇలాంటి ఒకటేంటి అన్ని సబ్జెక్టులకు నిలయం నలంద విశ్వవిద్యాలయం. వీటితో పాటు బౌద్ధాన్ని కూడా ఇక్కడ బోధించేవారు. భారతదేశ జ్ఞానం మొత్తం నలంద నుంచే వచ్చిందేనని దలైలామా అభిప్రాయం. ఈ విశ్వవిద్యాలయం ఏ స్థాయిలో ఉండేదంటే ఇలాంటి మరో విశ్వవిద్యాలయం 700 సంవత్సరాల వరకు రాలేదు. ప్రపంచం మొత్తం విస్తరించిన లోహకళకు నలంద యూనివర్సిటీనే మూలమని శతాబ్దాల కిందటే చైనా పర్యాటకులు తమ పుస్తకాల్లో రాశారు. ఇనుమును కరిగించటం, బంగారం తయారు చేయటం లాంటివి నలంద యూనివర్సిటీలో అప్పట్లో ప్రత్యేకమైన కోర్సులు. అవి నేర్చుకునేందుకు విదేశాల నుంచి వచ్చేవాళ్ళు. ప్రపంచానికి సున్నాను పరిచయం చేసిన ఆర్యభట్ట నలంద విశ్వవిద్యాలయానికి కొన్నాళ్ల పాటు డీన్గా పనిచేసినట్లు చరిత్ర చెబుతోంది. క్యాలిక్యులస్, బీజగణితం లాంటివి ఆయన ఇక్కడి నుంచే కనిపెట్టారు అని చెబుతారు. అంతేకాదు, చంద్రుడు ప్రకాశించే నక్షత్రం కాదని సూర్యుడి వల్ల చంద్రుడికి ఆ వెలుగు వచ్చిందని కనిపెట్టింది కూడా నలందలోనే. అప్పట్లో 300 మంది కూర్చొని చర్చించేందుకు పెద్ద ఆడిటోరియం నలందలో ఉండేది. చైనా నుంచి ఇండియాకి వచ్చిన పర్యాటకులు హ్యువాన్ సాంగ్ నలందలోనే చదువుకున్నాడు. ఆ తర్వాత అక్కడే కొన్నాళ్ళు ఉపాధ్యాయుడిగా కూడా పనిచేశాడు. ఆ తర్వాత తన దేశానికి వెళ్ళాడు. వెళ్తూ ఓ బండి నిండా 657 గ్రంథాల్ని తనతో పాటు తీసుకువెళ్ళాడు. ఆ గ్రంథాల సారమే చైనాలో విస్తరించిన బౌద్ధ మతం. ఆ గ్రంథంలోని కొన్ని ప్రతుల్ని ఆయన చైనా భాషలో అనువదించాడు. ఆ తర్వాత హ్యువాన్ సాంగ్ శిష్యుడు దోషో అవే గ్రంథాల్ని అధ్యయనం చేసి తన దేశం జపాన్కి వెళ్ళి బౌద్ధాన్ని విస్తరించాడు.
కేవలం 657 గ్రంథాలతోనే అంత జ్ఞానం వచ్చిందంటే ఇక 90 లక్షల పుస్తకాల్లో ఎంత సారాంశం ఉందో ఊహించవచ్చు. ఈ పుస్తకాల్ని భద్రపరచడానికి అప్పట్లోనే 3 భవంతుల్ని కట్టాలి. ఒక్కొక్కటి 9 అంతస్తుల బిల్డింగ్. మరి ఇంత జ్ఞానం ఏమైంది? నలంద ఎలా అంతరించిపోయింది? ఈ జ్ఞానం మొత్తం కాలిపోయింది. అవును, మీరు విన్నది నిజమే. నలంద యూనివర్సిటీ లైబ్రరీ కాలిపోయింది. Turkey, Afghanistan military general Bakhtiyar Khilji Bharat పైకి దండెత్తాడు. నలంద యూనివర్సిటీని నాశనం చేశాడు. క్యాంపస్ని పూర్తిగా తగలబెట్టాడు. ఆ మంటలు ఏకథాటిగా 3 నెలల పాటు కాలాయి. అయితే ఇదే తొలి దాడి కాదు. అంతకంటే ముందు హునులు, బెంగాల్ రాజులు దాడులు చేశారు. ఖిల్జీ దాడిలో నలంద పూర్తిగా నేలమట్టమైంది. అంతటి విధ్వంసం నుంచి కూడా కొన్ని గ్రంథాల్ని, తాళపత్రాల్ని కొంతమంది బౌద్ధులు కాపాడగలిగారు. వాటిని అమెరికాలోని కౌంటీ మ్యూజియం ఆఫ్ ఆర్ట్స్లో, టిబెట్లోని యార్లాంగ్ మ్యూజియంలో చూడొచ్చు. ఇప్పటికీ నలంద అవశేషాలు చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయంటే అప్పటి నిర్మాణ శైలి, నాణ్యతని ఊహించుకోవచ్చు. బ్రిటిషర్లు దేశాన్ని పరిపాలించడం మొదలుపెట్టిన తర్వాత నలంద ఉనికి ప్రజలకి తెలిసొచ్చింది. 1812లో ఫ్రాన్సిస్ బుకానన్ హామిల్టన్ అనే సర్వేయర్ నలంద యూనివర్సిటీని గుర్తించాడు. ఆ తర్వాత 50 ఏళ్లకు అంటే 1861లో అలెగ్జాండర్ కన్నింగ్హామ్ నలంద యూనివర్సిటీ గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్పాడు. అప్పటి నుంచి దశల వారీగా నలంద గొప్పదనం బయటపడుతూనే ఉంది. 2007 నుంచి ఈ విశ్వవిద్యాలయం పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి. తాజాగా ప్రధాని మోదీ నలంద యూనివర్సిటీలో కొత్త క్యాంపస్ని ప్రారంభించారు. ఒకప్పటి నలందను తిరిగి తీసుకురాలేం, కనీసం ఆ సంస్కృతి, గొప్పదనం, వారసత్వాన్ని అయినా కొనసాగించాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడిపై ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.